కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో తెలుగుదేశం కార్యకర్తపై వైకాపా కార్యకర్తలు హత్యాయత్నం చేశారు. వైద్యుడిగా పనిచేస్తున్న సత్యనారాయణ విధులు ముగించుకుని రాత్రి ఇంటికి వెళ్తుండగా కొత్త కాలువ సెంటర్ జాతీయ రహదారిపై కొప్పిశెట్టి వెంకటేష్ మరో ముగ్గురు రాడ్లతో తలపై దాడి చేశారు. సత్యనారాయణ గట్టిగా కేకలు వేశారు. చుట్టుపక్కల వారు రావడంతో వైకాపా కార్యకర్తలు పారిపోయారు. గాయాల పాలైన సత్యనారాయణను స్థానికులు ఆసుపత్రికి తరలించారు. భూ వివాదాలే దాడికి కారణమని బాధితుడు సత్యనారాయణ తెలిపాడు. ఘటనపై ముమ్మిడివరం పోలీసులు కేసు నమోదు చేశారు.
నేను సుమారు నాలుగు సంవత్సరాల క్రితం పోలవరం సత్యవతి గారని వాళ్ళ అమ్మ ఆవిడ దగ్గర నేను ఒక ఎనిమిది సంవత్సరాలు చెరువు కొన్నానండి. కొన్న తర్వాత ఒక రెండు సంవత్సరాల ముందు నుంచి వాళ్ళ అబ్బాయి పుట్టిచెట్టు వెంకటేశ్వర బాబీ అనే అబ్బాయి నా చెరువు నాకు ఇచ్చే నేను పది లక్షల ఐదు లక్షల సగం రేటుకి ఇచ్చేయమని అడుగుతున్నానండి. అలా కుదరదు, మొత్తం డబ్బు అంతా ఇస్తేనే ఇస్తాను, లేకపోతే ఎవరైనా చెప్పానండి. ఒక ఆరు నాలుగు రెండు నెలలు రెండు నెలల క్రితం నేను చెరువు దగ్గర దృష్టిలో దడికడితే లాగేసి కాళ్ళు పడేస్తే నేను పోలవరం స్టేషన్ దగ్గర కేసు పెట్టాను. కేసు పెడితే పోలవరం కేసీ గారు తిరుగుతున్నారండి వాడి కోసం గాలిలో ఉన్నాడు. మా అందరి దగ్గర నేను చంపేస్తాను, ఉరికేస్తాను, కొట్టేస్తాను అందరి దగ్గర మన మా కుర్రలు అందరి దగ్గర అంటున్నాడంటే సిల్లీగా తీసుకున్నాను. రాత్రి సుమారు తొమ్మిది ఐదు నిమిషాల తర్వాత నేను మురమళ్ల క్లినిక్ దగ్గర నుంచి వచ్చేస్తుంటే వెనకాల వెంబడించి వెనకాల నుంచి రాడుతో బలంగా కొట్టాడండి. ఇలా ఎదర తిరుగుతులోకి ఎదర తల మీద కొట్టారు. నేను గమ్మున బండి వదిలేసి పారిపోయాను. పారిపోయిన తర్వాత కేకలు పెడితే వాళ్ళు కూడా పారిపోయారండి. నేను పోలీసు వారు నాకు ఆ ప్రాణరక్షణ కావాలని కోరుతున్నాను.